అందరికీ నమస్కారం. ఈరోజు BRS పార్టీ నాయకులు అలాగే మాజీ మంత్రివర్యులు వారు పెట్టినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో భాగంగా వారు మాట్లాడిన తీరు, వారు ఏ విధంగా గత ప్రభుత్వం పరిపాలించిందో మర్చిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి కేవలం నాలుగు నెలల్లోనే నిప్పుల వర్షం కురిపిద్దాం, మన కాంగ్రెస్ పార్టీని తొక్కుదాం, కేవలం నోరుంది కదా అని చెప్పేసి నోరు పారేసుకొని అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇరుకున పెడదామని చెప్పి ఏకైక లక్ష్యంతోనే వారు మొన్న ప్రెస్ మీట్ పెట్టడం నిర్వహించడం జరిగింది. మనం ప్రెస్ మీట్లను కనుక మొత్తం సమీక్షిస్తే మాజీ మంత్రి వర్యులు ఎమ్మెల్సీ సత్యవతి రాఠోడ్ గారు నాకు తెలిసి వారు ఇరవై ఐదు సంవత్సరాల నుండి యాక్టివ్గా రాజకీయాలలో ఉంటూ ఎప్పుడున్నా అధికార పార్టీ వైపు పోతూ అనేక సందర్భాల్లో ఆమెకు అవకాశాలు ఇచ్చినా గెలవకపోగా ఒకే ఒక్కసారి డోర్నకల్ శాసన సభ్యత్వానికి గెలిచి మొన్న ఎమ్మె మన కేసీఆర్ గారి దయ వల్ల ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేయడం జరిగింది. ఇంత అనుభవం ఉన్న మంత్రి గారు ఇలా చిల్లర మల్లర మాట్లాడడం పత్రికా గోష్ఠిలో నిజంగా కూడా ప్రజలందరూ ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. సభ సభ ఉద్దేశం ముఖ్యంగా పంతొమ్మిదవ తారీఖు నాడు పదకొండు గంటల ఒక్క నిమిషానికి కేంద్ర మాజీ మంత్రి వర్యులు బలరాం naik గారు శుభగడియలో నామినేషన్ వేయాలని చెప్పేసి వారు ఆ రోజు నామినేషన్ వేసిన తర్వాత mahabubabadలో చిన్నపాటి మన mahabubabad నియోజకవర్గ సభలాగా పెట్టుకుని ఉన్నారు.
ఆ సభలో మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వచ్చి వారిని ఆశీర్వదించి ఇక్కడ ఉన్నటువంటి ఏడు శాసన సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దశ దిశ చెప్పి రాబోయే రోజుల్లో సభ ఏర్పాటుకు సమయం సరిపోదన్న లక్ష్యంతో వారు ఆ రోజు రావడం జరిగింది. మాకు ముందే చెప్పారు, నేను ఒక గంట ముందు వస్తా, అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలతోటి నేను ఒక సమావేశం ఏర్పాటు చేసి మీరు ఏ విధంగా వ్యూహం ప్రతివ్యూహం జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో మన చర్యలేదో మనం నేను మీకు సూచనలు చేసి.